రాజమహేంద్రవరంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి ప్రతి వీధిలోనూ వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి భక్తులు పూజలు నిర్వహించారు కట్టవీర వెంకటనగర్ శాంతిపురం మూడవ లైన్ వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు చేశారు ఈ కార్యక్రమంలో అరుణ్ సూర్యప్రకాష్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు

కట్ట వీర వెంకటనగర్లో శాంతిపురం త్రీలో ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయండి అది చాలా అద్భుతంగా జరుగుతాయి ప్రతి ఒక్కళ్ళు యావత్మంది ఇక్కడ విచ్చేసి కొద్దిగా ఈ ఒక ప్రోగ్రాన్ని అందరూ జయప్రదం చేస్తారు అలాగే ఇక్కడ ఏమన్నా కోరుకుంటే ప్రతి ఒక్కటి విఘ్నేశ్వరుడు మనకి నెరవేరుస్తాడండి ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాలు పెద్దలందరూ పాల్గొంటారండి చిన్న వాళ్ళు పెద్దోళ్ళు అనే ఉండు అందరూ సమానంగా పనులు చేసుకుని అందరూ సమానంగా పనులన్నీ పంచుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పెద్ద సహా మాకు అందరూ ప్రోత్సాహం ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉంటారు వీళ్ళందరూ అని ఇక్కడ ఒక మొత్తం యూత్ యూత్ అన్న మేమే కురన్నా మేమే ప్రతి పనుల్లో పాల్గొంటాం ఐకమత్యంగా ఉంటాం మేమందరం ఆ ఇబ్బంది ఏం లేదు మేము అనుకున్నాయని విఘ్నేశ్వర స్వామి పెట్టినప్పటి నుంచి మేము అనుకున్నాయని నెరవేరుతున్నాయి అసలు చాలా అద్భుతమైన మనకి దేవుడు ఇది ఒక మనకి ఒక మంచి పండగ ప్రతి ఒక్కరు ఒక హిందువు అయిన ఉన్నారు ప్రతి ఒక్కరు ఈ పండుగని ఘనంగా చేసుకోవాలి ఈ ఉత్సవాన్ని ఇక్కడ అన్నదానం కూడా మేము చాలా ఘనంగా చేస్తాం ప్రతి ఒక్కళ్ళకైనా ఇక్కడ వాంబె గృహాల్లోనే ఇక్కడ అది ఈ మధ్యనే మళ్ళీ మన బుచ్చోదరి గారు మనకి రోడ్లుగా ఇవన్నీ వేయించి బాగా అభివృద్ధి చేశారు ఈ కాలనీని బాగా చేశారు అందరూ ప్రతి ఒక్కళ్ళు బుచ్చోదరిగి వచ్చి రిబ్బన్ గడిని కూడా చేసి మనకి రోడ్లే కన్స్ట్రక్షన్ చేయండి ఇక్కడ కాలువలు ఒకటే ఇబ్బంది అంతకు మించి ఇంక ఇంకా కొళయిలు ఇవి ఉంటాయి కదా అవి చూస్తా అన్నారు ఇప్పుడు రోడ్లు వచ్చింది నా పేరు అరుణ్ సూర్యప్రకాష్ అండి రాజమండ్రి శాంతిపురం త్రీ అండి కట్టా వీర నగర్ అని వార్డు పేరు పెట్టుకున్నాం బుచ్చి చౌదరి గారు వచ్చాక టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఈ వార్డు అంతా డెవలప్ అయింది ఇప్పుడే ఏంటంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఈ గవర్నమెంట్ వచ్చి డెవలప్ అయింది ఈ రోడ్డు వేసాక ఫస్ట్ టైం మేము వినాయకు నిలబెట్టాం ఈ దినదినం ఇలా అభివృద్ధి చెందాలని ఆ దేవుడిని కోరు ప్రార్థిస్తున్నాను ఒక ఐకమత్యంగా చేస్తున్నారు కూర పెద్దోళ్ళు అందరూ ఐకమత్యంగా డెవలప్ బాగా చేశారు అందరు కష్టపడి ఈ రోడ్లో వేసి అన్నీ బుచ్చిగరి దగ్గరికి వెళ్ళి రోడ్లో వేయించి అన్నీ బాగానే చేయించారు ఇప్పుడు మట్టి బాగా జరిగింది ఇంకా అలాగే కుళాయిలు రావాలా కాలాలు రావాలా ఆ బుచ్చిగరిది అయ్యాలి ఈ గవర్నమెంట్ అయ్యాలా ఈ ప్రతి సంవత్సరం ఇలా ఎనా ప్రతి సంవత్సరం ఎలా ఇలా నిలబెట్టుకోవాలా అందరూ ఐకమత్యం కూర అందరూ ఐకమత్యం ఉండి ఆ గణపతి ఎప్పుడు నిత్యం చేస్తుండాలి ఇంకా అంతా భగవంతుడితే వారం అంత కట్ట రామకృష్ణ